నేను వన్ రూమ్లోకి రాక అంటే వన్ రూమ్లో వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఇలా మన వీక్ ఆఫ్. మా అమ్మ లేదు, పొద్దునుండి మంతిని పోయింది, పని మీద మంతిని పోయింది, ఇప్పుడే వచ్చింది. మా నాన్న ఫిష్ తీసుకొచ్చిండు కానీ మా అమ్మ పోయి పోయి వచ్చింది కదా, మా అమ్మ వండుతుందని మా అమ్మకి హెల్ప్ చేద్దామని, అంటే నేనే వండుతా అని చెప్పిన. అది ఇప్పుడు నాకు అది కొంచెం తెలుసు, ఫిష్ కూర తెలుసు కానీ ఎట్లా వండుడో తెలియదు, కొంచెం తెలియదు, కొంచెం కొంచెం తెలుసు కానీ కొంచెం యూట్యూబ్లో చూసి చెప్తా, చూసి వండుతా. ఫిష్ పులుసు ఇన్ తెలుగు.
కలుపుకున్న తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల దాకా కారం, ఒక స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని స్లోగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు మరిగించుకుని చివరిగా కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు రెడీ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇది నాకేం అర్థం కాలేదు కానీ నాకు అర్థమైనట్టు చెప్తాను నేను. మామూలు తీసుకొచ్చిర్రు మంతిని వచ్చేటప్పుడు. మైక్ ఆన్లో ఉన్నదా? ఓకే. అసలు ఇది మామూలు తింటారా ఇద్దరు చూద్దాం. వండుతాను ఫస్ట్ టైం. యవ్వా. కడుగుదాం అంటే ఆల్రెడీ కడిగినా కానీ ఇంకోసారి కడుగుదాం. మా అమ్మని అడిగిన చింతపండు నానబెట్టాలన్నది, అది నానబెడితే ఇప్పుడు చింతపండు ఉల్లిగడ్డ కలుపుతారు కదా, ఒకసారి చింతపండు చాలు
చాలు, బాగా పుల్లగా ఉంటే ఉండాలి, పుల్లగానే పుల్లగా లేకుండా తీయ ఉంటే చేపల కూర ఉండదు, మంచిగా ఉండదు.
గింతే అన్న, గింతగానే ఎందుకే గింత గింతగానే ఉంది,
ఉండని పుల్లగా లేదు, తీయ ఉంటుంది. అడిగినా అరే చాలా వెళ్ళొద్దా, చూపు ఉండద్దా?
గింతగానే ఎందుకే
తీయగుంటే చేపల కూర మంచిగా ఉండదు, పుల్లగా ఉండాలి, తీయగా ఉంటుంది.
ఈ చింతపండు ఎట్లున్నది?
జీలకర్ర ఎంత ఉన్నదా?
ఇక మంచిగా ఉంది. మా అమ్మ చింతపండు తీసుకున్నది అంటే పులుసు ఏమన్నది చెప్తాను. పోయి
కింద ఆ రోజు తీరు కారం వెయ్యి, కొంచెం కారం ఉండాలి.
చాలు చాలు చాలు.
మరో రోజు అన్ని రోజులు రుచి తీయగా కూర, నీళ్ళు నీళ్ళు బాగా చిక్కగా
కర్వానికాయ వండుతాను ఇప్పుడు నేను.
కారానికాయ అంటే
ఒకవేళ మంచి లేకుంటే ఎన్ని ఎన్ని
తిట్లు తిట్ల పడతా నన్ను అన్నారా, ఇది ఎట్లా వండినావు, ఎట్లా చేసినావు, ఏమన్నా కూరైనా అమ్మ చీటి చారు మొత్తం అలా విసుకు,
చెప్పు. చిట్టి నా నేను చిట్టి అంటాను ఏమన్నా
నీకు ఈజీగా అయ్యే పని చెప్తుంది అంటానా.
చెప్పు.
చారు మొత్తం అలా విసుకు, అయిపోయినాక అందులో కారం కలుపు, పసుపు కలుపు, కొంచెం అంతా అల్లం కలుపు. ఇగో ఇందులో కొంచెం పసుపు పోకేసి చారు మరగోయి.
ముక్కలే నన్ను.
చారు మరుగుతుంది. మరిగినాక ముక్కలే ముక్కలు వేసినాక ఏం చేయాలి, ఉల్లిగడ్డ జీలకర్ర ఉన్నది కదా, ఇది కొంచెం నీళ్ళు పోసి కలిపి బుడ్డ బుడ్డ వేసి ఇలా పోయి
సరే ఓకే.
పోసి కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉన్నది ఇగో
మంచి లేకుండా ఏమి దొబ్బుతా అయిపోతుంది ఏమన్నా, మంచి లేకుండా ఏమి దొబ్బుతా అయిపోతుంది ఏమన్నా.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఇగో జీలకర్ర మెంతుల పొడి.
సరే ఓకే.
ఇక నేను ధనియాల పొడి కొంచెం చేస్తా, గుర్తున్నదా? చిక్క ముక్కలు కారం కొంచెం ఎక్కువనే మరి తక్కువ
మా అమ్మ చెప్పినట్టు చేద్దాం ఇక. చేపల కూర ఈజీగా అయ్యేటట్టు చెప్పింది కదా, ఎందుకంటే నాకు రాదు, మళ్ళీ అది ఖరాబ్ అయితే నన్ను తిట్టి చంపుతారు నన్ను తిట్టి చంపుతారు.
అని చెప్తాను.
చింతపండుల కారం, ఇదేంటి చింతపండు పులుసులో కారం కలిపిన సరిపోతుందా కారం?
ఇంకింత తీయ ఉన్న చారు
ఏంలే అన్న, మా అమ్మ అల్లం కూడా ఇంట్లో ఇద్దామంటుంది.
మళ్ళీ చారు.
అల్లం కూడా వేసేసినాను. కారం ఇంకేమంటుంది ఇది చాలా.
సరే
ఏమేస్తాం ఇంకా పసుపా? మళ్ళీ పిసమవుతుందేమో తెలియదు. ఇప్పుడు దీన్ని అందులో వేద్దాం, నూనెలో మసలు పెడదాం. దీంట్లో నూనె బాగా కాగింది, ఇప్పుడు ఇందులో వేద్దాం.
కొంచెం మెల్లగా పోయి
చిన్న పెట్టి చిన్న పెట్టి
కలిపెట్టు, కలిపెట్టు.
బాగుంది కాదు పులుసు,
అది మసలంగా
మసులుతుంది మసులుతుంది. ఈజీ మేకింగ్ ఫిష్ పులుసు. ఇక దీన్ని మసలు పెడదాం, అంతవరకు మనం పక్కకుందాం. ఏమన్నా తిందాం, వంట రూమ్లో దొరుకుతాం. పేరు నాది, ఊరు మా అమ్మది. అంటే జస్ట్ ఉండి చెప్తాను, ఏం వండుతలేదు, నేను వండుతాను కదా మమ్మీ.
చెప్తుంది. మంచిగా ఉంటే నరేష్ పేరు, మంచిగా లేక మమ్మీ పేరు.
అందుకే నేను సైడ్కి తీసుకున్నా. సలసల మసులుతుంది. ఇప్పుడు మనం ఫిష్ చేద్దాం. ఇలా పొగలు చూడట్లేదు. చేపల కూర వేసినాక అంటే గంటతో కలపద్ది కదా, అలా గంట పెట్టద్ది కదా, అవి కొంచెం పీసులు పీస్ పీస్ అయితే కాబట్టి తిప్పుదాం. మా అమ్మ ఉల్లిగడ్డను జీలకర్ర కలిపి పేస్ట్ చేసి ఇచ్చింది, అదే ముద్ద చేసి ఇచ్చింది. ఇది ఇప్పుడు అందులో వేద్దాం. అంటే ఇందులో కొంచెం వాటర్ కలిపి నీళ్ళు కలిపేద్దాం. ఇప్పుడు ఇందులో వేద్దాం. సో అది చూడు ఉప్పు ఇట్లా ఎంత ఎట్లున్నది
ఉడుకు వస్తావు.
కాదు, అరే మంచిగా ఓకేనా? ఉప్పు ఇట్లా మంచిగా
కొంచెం సప్పగా అంటే నాకు వేసుకోవాలి
మూత పెడదాం ఒకసారి.
అంతే.
ఇక్కడ దాకా వచ్చింది. ఏ కొత్తిమీర వేద్దాం లాస్ట్ కూడా కొత్తిమీర మా అమ్మ ఎత్తుంది.
చేపల కూర ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది. ఇది ఎట్లుంటుంది టేస్ట్ కూడా నాకైతే మంచిగానే ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఏమో చూద్దాం ఒకసారి మా అమ్మని పిలుస్తా. కూర అయింది, తిందాం పాయ. ఎట్లుంది?
పట్టు మంచిగా పట్టుకో.
ఇప్పుడు తింటాం మేమందరం. ఓకే, మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అంటే వీడియో నచ్చితే వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను పని చేసిన వీడియోకి వ్యూస్ బాగా ఇస్తారు మీరు, అండ్ లైక్ కూడా బాగా ఇస్తారు, కామెంట్స్ మంచిగా పెడతారు కదా, నాకు మంచిగా అనిపిస్తుంది. అందుకోసమే ఈ వీడియో ఇచ్చిన నేను.